anakapalli జిల్లా నర్సీపట్నం నర్సీపట్నం నియోజకవర్గంలో రెండు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని అందులో డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకమైనవిగా గుర్తించినట్లు నర్సీపట్నం ఆర్టీఓ ఆర్వో జయరాం తెలిపారు. రెండు వేల ఐదు వందలు మంది సిబ్బంది ఎన్నికలకు సిద్ధంగా ఉన్నారని ఆయన విలేకరులకు తెలిపారు. అలాగే నలభై ఎనిమిది బస్సులు సిద్ధం చేశామని సిబ్బందికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆర్వో జయరాం తెలిపారు. ఎన్నికల సిబ్బంది అందరినీ ఈరోజు మధ్యాహ్నం నుంచి పోలింగ్ స్టేషన్లకు బస్సులో తరలిస్తున్నట్లు ఎన్నికల అధికారి జయరాం తెలిపారు. ఎన్నికలు సజావుగా జరిగేటట్లు చూస్తామని ఆర్వో జయరాం తెలిపారు.
Officer number thirty four Narsipatnam assembly constituency in number five parliamentary constituency of Anakapalli. ఇక్కడ మాకు రెండు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. దాదాపు రెండు వేల ఐదు వందల మంది మనకి స్టాఫ్ అందరూ కలిసి ఉన్నారు. ఈ మొత్తం రెండు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి నలభై ఎనిమిది బస్సులు ఉన్నాయి. నలభై ఎనిమిదిలో నలభై బస్సులు అనకాపల్లి నర్సీపట్నం డిపో నుంచి, నాలుగు అనకాపల్లి డిపో నుంచి, ఐదు వైజాగ్ మద్దిలపాలెం డిపో నుంచి వచ్చినాయి. తొమ్మిది మినీ బస్సులు కూడా వచ్చినాయి. పోలింగ్ స్టాఫ్కి ఎటువంటి అసౌకర్యానికి గురి చేయకుండా అన్ని ఏర్పాట్లు చేశాము. అండ్ ఉదయం బ్రేక్ఫాస్ట్ కూడా చేయించాము, ఇప్పుడు లంచ్ కూడా చేయిస్తున్నాము. అండ్ షేడ్స్ అన్ని షామియానాలు వేసాము. అండ్ మెటీరియల్ అంతా ఇస్తున్నాము. మెటీరియల్ అంతా కూడాను మనకి హెడ్ ఆఫీస్ నుంచి వచ్చింది కాబట్టి మనకి ఆ మెటీరియల్ ప్యాక్డ్ ఫామ్లో ఉంది. ఒక బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ రూపంలో మనం ఇస్తున్నాము. అండ్ అందరికీ మనం భోజనం చేసిన తర్వాత బస్సుల్లో వాళ్ళకి వాళ్ళ పోలింగ్ స్టేషన్లకి మనం ఎటువంటి సమస్య లేకుండా తీసుకెళ్తాము. అండ్ ఇంకా సమస్యాత్మకానికి వస్తే మనకి డెబ్బై ఏడు పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకంగా గుర్తించినప్పటికీ మనం దానికంటే ఇది కొద్దిగా సెన్సిటివ్ ఉంది కాబట్టి మొత్తం అన్ని పోలింగ్ స్టేషన్లు కూడాను Either web casting or web casting and videographer or micro observer అందరూ ఇలాంటి అబ్జర్వర్లు అందరూ పెట్టి ఇరవై నాలుగు సెక్టర్స్ ఉన్నాయి కాబట్టి ఇరవై నాలుగు సెక్టర్ ఆఫీసర్లు పెట్టాం, రూట్ ఆఫీసర్లు కూడా పెట్టాం. మరి అందరి సమన్వయంతో మరి మేము ఎలక్షన్లు మనకి ఏడు మంది మాస్టర్ ట్రైనర్లు కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళందరి సహకారంతో మరి రేపు ఎన్నికల్ని సజావుగా ఎటువంటి సమస్య లేకుండా మీ అందరి సహాయంతో చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం.